పూరీ జగన్నాథ రథయాత్ర ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన రథయాత్ర. బ్రహ్మపురాణం, పద్మపురాణం, స్కందపురాణం మరియు కపిల సంహిత వంటి అనేక హిందూ పవిత్ర గ్రంథాలలో ఇది ప్రస్తావించబడింది. వేడుక ప్రారంభం నుండి ఒకే విధమైన ఆచారాలను అనుసరిస్తుంది. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలోని శుక్లపక్షంలో వచ్చే ద్వితీయ తిథి నాడు ఈ పండుగను జరుపుకుంటారు. రథయాత్రను గుడించా యాత్ర లేదా నవాదీన యాత్ర అని కూడా అంటారు. జగన్నాథ రథయాత్ర సందర్భంగా ఊరేగింపు, స్నాన పూర్ణిమ. యాత్ర ప్రారంభించే ముందు జగన్నాథుడు, అతని అన్న బలభద్రుడు మరియు అతని చెల్లెలు సుభద్ర విగ్రహాలను 109 బకెట్ల నీటితో స్నానం చేస్తారు. ఈ ప్రక్రియను స్నాన పూర్ణిమ అంటారు. చేరాపరాహ ఊరేగింపు రోజున పవిత్ర ఆచారం చేరాపరాహ జరుగుతుంది. దీనిని ఒరిస్సా రాజవారసుడు నిర్వహిస్తాడు. రాజు స్వయంగా బంగారం హ్యాండిల్ ఉన్న చీపురుతో రథాన్ని ఊడుస్తాడు మరియు ఆలయం నుండి విగ్రహాలు తీసుకొచ్చి రథంపై ఉంచాడు. అనంతరం ఆయన విగ్రహాలను పూలతో అలంకరిస్తారు. రథయాత్ర జగన్నాథ ఆలయం నుంచి గుడించా ఆలయం వరకు రథయాత్ర నిర్వహిస్తారు. రథయాత్రలో భాగంగా ముక్కోటి దేవతల జగన్నాథుడు, అతని అన్న బలభద్రుడు మరియు అతని చెల్లెలు సుభద్ర విగ్రహాలను రథాలపై గుడించా ఆలయానికి ఊరేగింపుగా తీసుకెళ్తారు. గుడించా ఆలయంలో దేవతలు 9 రోజుల పాటు ఉంటారు. తర్వాత విగ్రహాలు జగన్నాథుని ఆలయానికి తిరిగి వస్తాయి. బహుదా యాత్ర లేక సునావేశ. తిరుగుయాత్రను బహుదా యాత్ర అంటారు. ఆలయానికి చేరుకున్న తర్వాత విగ్రహాలను వెలుపలి నుంచి మరుసటి రోజు విగ్రహాలను నూతన వస్త్రాలతో అలంకరించారు. ఈ కార్యక్రమాన్ని సునావేశ అంటారు. ఈ కార్యక్రమం తర్వాత విగ్రహాలను మళ్ళీ గర్భగృహ లేదా గర్భాలయంలో ఉంచి పూరీ రథయాత్రకు ముగింపు పలికారు. రథయాత్రలోని రథాలు. రథయాత్ర కోసం ఉపయోగించే రథాలు ప్రతి సంవత్సరం నిర్మించబడతాయి. అక్షయ తృతీయ రోజున వడ్రంగులు రథాల నిర్మాణాలను ప్రారంభిస్తారు. మూడు దేవతల కోసం మూడు రథాలు నిర్మించబడతాయి మరియు ఒక్కొక్కటి వేరువేరు రంగులతో అలంకరించబడతాయి. జగన్నాథుని రథాన్ని ఎరుపు, పసుపు రంగులతో అలంకరించారు. రథం ఎత్తు 45.6 అడుగులు, 18 చక్రాలు మరియు గరుడు 4 తెల్లని చెక్క గుర్రాలతో ఉంటుంది. రథాన్ని చక్రధ్వజ లేదా నందిఘోష అంటారు. బలభద్రుని రథాన్ని ఎరుపు, ఆకుపచ్చ రంగులతో అలంకరించారు. ఎత్తు 45 అడుగులు, 16 చక్రాలు మరియు హనుమంతుడు 4 నల్లని చెక్క గుర్రాలు. దీని తలధ్వజ అని పిలుస్తారు. సుభద్రాదేవి రథాన్ని ఎరుపు మరియు నలుపు రంగులతో అలంకరించారు. ఎత్తు 44.6 అడుగులతో 14 చక్రాలు మరియు లోటస్ 4 ఎర్రని చెక్క గుర్రాలతో ఉంది. దీనిని పద్మధ్వజ లేదా దర్పదలన్ అంటారు.